హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెనక రెండు కొమ్ముల్లాగా వచ్చేసేసాను. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి, ముందుగా ఒక విషయం మర్చిపోయానండి. నిన్న నా వీడియో అయితే చాలామంది చూశారండి. ఒకళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా thanks అండి. ఆ వీడియో చూసిన అందరికి కూడా మనస్ఫూర్తిగా thanks అండి. ఇవాళ వీడియో కూడా అలా సక్సెస్ చేస్తారనుకుంటున్నాను. మనం 500 సబ్స్క్రైబర్స్కి ఇంకా 4 నెంబర్స్ ఏనండి ఉంది. దయచేసి ప్లీజ్ అండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే. నెక్స్ట్ ఇంకా టాపిక్లోకి వెళ్తే ఇవాళ వచ్చేసి మన టాపిక్ వచ్చేసి అప్పు అండి. అప్పు అనేది మనం జనరల్గా ఎప్పుడైనా మనకి అవసరం ఉన్నప్పుడు చేస్తూ ఉంటాం. ఇంకా ఇక్కడైతే రెండోది వచ్చేసి అప్పు ఇవ్వడం. నేను ముఖ్యంగా మాట్లాడేది ఇప్పుడు వచ్చేసి అప్పు ఇవ్వడం గురించి అండి. అప్పు ఇవ్వడం అనేది తీసుకునే వాళ్ళు 2 కేటగిరీలు ఉంటారండి. ఒకళ్ళు ఖచ్చితంగా సీరియస్ కండిషన్లో అవసరం వచ్చి అడుగుతారు. ఇంకొకళ్ళు వచ్చేసి పక్కన వాళ్ళని చూసి ఆ ప్రెస్టేజ్లకు పోయి వీళ్ళు కూడా అలా ఉండాలని ఒకళ్ళు అప్పు చేస్తారు. ఈ రెండో కేటగిరీకి మీరు అప్పు ఇచ్చారంటే అవి రావండి, ఇంకా అవి వదిలేసుకోవడం అనమాట. కానీ ఫస్ట్ కండిషన్ ఉంది కదా, వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా సాయం చేయండి. మీ స్తోమత ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి సాయం చేయండి. వాళ్ళు ఎలా గుర్తుపట్టాలంటే అవసరంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఒకే కారణం చెప్తారు. కానీ రెండో కేటగిరీ వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఏంటంటే రకరకాల కారణాలు చెప్తారు. మాకు ఆడున్నాయి డబ్బులు, ఏడున్నాయి, నేను ఖచ్చితంగా ఇచ్చేస్తాను, 2-3 రోజులు ఇచ్చేస్తాను. ఆ 2-3 రోజులు ఇచ్చేవాళ్ళు అయితే అసలు మీ దగ్గరికి అప్పుకే రారండి. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ మాట వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయలు రావాలి, వీళ్ళ దగ్గర 50,000 రావాలి, వీళ్ళ దగ్గర 20,000 రావాలి, ఇలా చెప్పారంటే అది ఖచ్చితంగా అబద్ధం అనమాట. కాబట్టి అలాంటి వాళ్ళకి మాత్రం మీరు అప్పు ఇవ్వద్దు. సీరియస్ కండిషన్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా సాయం చేయగలిగితే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే దానివల్ల మీకు మంచి అనేది ఫ్యూచర్లో కలుగుతుంది. మనం చేసిన మంచి అనేది మనకి ఎప్పటికైనా తిరిగి వస్తుందండి. అది యూనివర్సల్ అనమాట, మనకి సృష్టి అనమాట. అది ఆటోమేటిక్గా దేవుడు మనకి హెల్ప్ చేస్తాడు. ఇదే ఇప్పుడే వస్తాయి ఇచ్చేస్తాం అన్నట్లు మాట్లాడతారు. వాళ్ళకి ఇచ్చిన రావండి మీ డబ్బులు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిజంగా అవసరం ఉన్న వాళ్ళు ఒకే కారణం చెప్తారు, వాళ్ళకి వచ్చిన ప్రాబ్లమే చెప్తారు. అది మాత్రం నిజంగా అవసరం అండి. ఒకవేళ మేము మీ కాడ డబ్బులు లేవనుకోండి, వాళ్ళు అడిగిన అమౌంట్ కంటే తక్కువలో తక్కువ ఇవ్వండి. బాగా అవసరం అనుకోండి ఒక సగం వరకు మాత్రం ఇవ్వండి అనమాట. మిగతాయి వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చెల్లెళ్ళు అన్నలు వీళ్ళు ఉంటారు కదండి, వీళ్ళు అప్పు అడిగినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు అప్పు ఇచ్చేది బాగా ప్రాణం మీదకి వచ్చిన పరిస్థితికి అయితే మీరు అప్పు ఇవ్వండి అండి. నోటు రాపించుకొని ఇవ్వండి. ఆ ప్రాణం మీదకి వచ్చిన పరిస్థితి వాళ్ళు ఇవ్వలేకపోయి ఇవ్వలేరు అని తెలిసినా కూడా ఇవ్వండి. ఎందుకంటే అది ఎప్పుడు మీకు ఎక్కువ డబ్బులు ఉన్నప్పుడు, ఒక లేకపోయినా కొంతవరకు అడ్జస్ట్ చేయగలము అన్నప్పుడు ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ రెండోసారి అడిగారు అనుకోండి, సగం ఇవ్వండి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు. ఇంకా మూడోసారి అడిగారు అనుకోండి, అస్సలు ఇవ్వద్దు. ఎందుకంటే వాళ్ళకి అది అలవాటుగా మారుతుంది, మీకు ఇవ్వడం అనేది బలహీనతగా మారుతుంది. కాబట్టి ఇలా ఉంటారనమాట. ఇంకా నేను సెకండ్ కేటగిరీ చెప్పలేదు కదా, సెకండ్ కేటగిరీ వచ్చేసి అదేనండి. అవసరం ఉంటే వాళ్ళు ఒకే కారణం చెప్తారు, ఆ ఒక కారణం దానికోసమే వాళ్ళు అప్పు అడుగుతారు. కానీ ఫస్ట్ రకం ఎలా ఉంటారంటే అప్పు అడుగుతారు, వాళ్ళ మాటలు మాత్రం కోటలు దాటుతాయి. ఇంకా ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, నాకు తెలిసిన ఒక అతను ఏంటంటే అప్పు ఇచ్చాడండి. కష్టపడి పని చేసుకుని దాచిపెట్టుకుని 2000 3000 అప్పు ఇస్తే అతను ఏం చేశాడంటే ఇతనికి హాస్పిటల్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇవ్వలేదన్నమాట. వాళ్ళ ఊరికి అలా ఉంటుందన్నమాట. మొత్తానికి లాస్ట్లో ఇచ్చే వరకు కూడా నమ్మకం ఉండదు. అంటే మీ హెల్త్ కండిషన్ బాగున్నప్పుడు కూడా వాళ్ళు ఇవ్వడానికి సంకోచిస్తారు. కాబట్టి ఇంకోటి ఏంటంటే అయిన వాళ్ళకి అస్సలు అప్పు ఇవ్వద్దండి. ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఇవ్వండి, అది నోటు రాపించుకొని ఇవ్వండి. ఇంకా ఎక్కువ అయిన వాళ్ళకి ఇస్తే గొడవలు అనేవి వస్తాయి. ఎందుకంటే వాళ్ళు గ్రాంటెడ్గా తీసుకుంటారు, ఇవ్వచ్చులే మనోడేలే, ఆహా వీడు ఉన్నోడేలే, ఇవ్వకపోతే ఏమైందిలే అన్నట్టు తీసుకుంటారు. డబ్బులు ఎవరికి ఊరికి కావు కదండి, ఒక రూపాయి రావాలంటే చాలా కష్టపడాలి. కాబట్టి మనం ఇచ్చే వాళ్ళకి నిజాయితీ అనేది ఉండదు. ఇప్పుడు ఏంటంటే నిజాయితీ తక్కువైపోయిందని చెప్పవచ్చును. 100కి 90% కూడా ఎగ్గొట్టాలనే చూస్తున్నారు, ఖచ్చితంగా ఎగ్గొడతారనమాట. కాబట్టి మీరు అప్పు అనేది ఎదుటి వాళ్ళకి ఇవ్వద్దు. ఎందుకంటే మన పిలక మన చేతిలో ఉండాలి, కానీ వాళ్ళ చేతిలో ఉందంటే వాళ్ళు ఎప్పుడు పీకేస్తారో మనకు తెలియదు అనమాట. కాబట్టి ఇదండి, మీరు ఖచ్చితంగా ఇవ్వాలి అనుకుంటే అది బాగా సీరియస్ ఇష్యూ అయినప్పుడు మాత్రమే ఇవ్వండి. మీ సొంత వాళ్ళు, మీ అన్నలు చెల్లెలు అనుకోండి, రెండోసారి వాళ్ళు అడిగిన దాంట్లో కొంతవరకు ఇవ్వచ్చు, అది నోటు రాపించుకొని. కానీ మూడోసారి అడిగారు అనుకోండి ఖచ్చితంగా ఇవ్వద్దు. అదేవిధంగా హై లెవెల్లో మాట్లాడే వాళ్ళు ఉన్నారనుకోండి, అంటే హెచ్చులు హెచ్చులుగా మాట్లాడే వాళ్ళు ఉంటే వాళ్ళకి అసలు చచ్చినా కూడా ఇవ్వద్దు అనమాట అప్పు అనేది. వాళ్ళు పై పైన ఖర్చు చేస్తారు, అవన్నీ మీకు ఇంకా రావన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి, thank you very much.